నమస్తే, మాది నేరేడుబంద గ్రామం. నా పేరు డిప్పలప్పారావు, సీమలపాడు పంచాయతీ, రాయకత్త మండలం, అనకాపల్లి జిల్లా. ముంత తుఫాను ప్రభావం వల్ల గాలి వర్షం వల్ల మా పంటలు ఇలా దెబ్బతిన్నాయి. ఇది మొక్క నాటిపోయింది, తినడానికి కూడా ఇది సరిగా పని చేయదు. మెట్టు దానం అంతే అలాగా నేల పడిపోయి మొక్క నాటేసింది. సోడి చేను అంతే నేల పడిపోయి మొక్క నాటేసింది. దీనివల్ల మాకు ప్రభుత్వం ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలనేసి కోరుతున్నాం.
నా పేరు గెమ్మెల రమ్మ. పంట ఇలా అయిపోయి ఎలాగ బతాను?
ఈ తుఫానుకి.
తుఫానుకి
మొత్తం పంట పాడైపోయింది.
మొత్తం పంట పాడు అయిపోతుంది నాకు. గెమ్మెల రమ్మ.
నీలబంద గ్రామమే, అర్ల పంచాయతీ, రోలుగుంట మండలమే, అర్ల పంచాయతీ. ఈ పంటలు ఇలాగ పాడైపోయింది సారు. మొత్తం ఈ తుఫానుకే పాడైపోయింది.
నమస్తే అండి, నా పేరు కిల్లో సూరిబాబు. మాది నేరేడుబంద గ్రామం, చిమలపాడు పంచాయతీ, రాయకొంత మండలం, అనకాపల్లి జిల్లా. మొంథాతుఫాన్ నేపథ్యంలో గత 4 రోజుల నుండి విపరీతమైన గాలులు, విపరీతమైన వర్షాల వల్ల చేనంతా మొత్తం పాడైపోయిందండి. కింద పడిపోయి మొక్కొచ్చేస్తుంది ఒక్కొక్కటి. మాకు ఈ పంట నష్టానికి గవర్నమెంట్ స్పందించి నష్టపరిహారం ఇవ్వాలనేసి కోరుతున్నాం.
నీళ్ళబంద అనే ఊరు సార్. నా పేరు చిన్న. ఇలాగ మొత్తం పంటలు పాడైపోయినాయి సార్. మేము ఈ సంవత్సరం ఏమి తినాలని ఆలోచిస్తున్నాం సార్. ఈ సాయంకాలం వెళ్ళిన వర్షానికి ఎక్కువ పాడైపోయింది. చూడండి సార్ వీడియో, ఈ వీడియో పెడుతున్నాం సార్.